ప్రధాని నరేంద్ర మోడీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని BJP ఆధ్వర్యంలో బుధవారం అంతర్గాం మండలంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షులు బోడకుంట సుభాష్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన ఈ కార్యక్రమానికి BJP రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై రక్తదానం చేసిన వారిని అభినందించారు. ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా BJP దేశవ్యాప్తంగా 17 రోజుల పాటు సేవా పక్వాడ్ కార్యక్రమాన్ని వివిధ రూపాలలో నిర్వహిస్తుందని అన్నారు. రక్తదానం వంటి శ్రేష్టమైన సేవా కార్యక్రమాల ద్వారా ప్రధాని మోడీ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ప్రజలకు ఉపయోగకరంగా మారుతుందని తెలిపారు.
ఈ దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతోటి లిఖింపబడేటువంటి పేరు మన ప్రియతమ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పేరు. ఎందుకు చెప్తా ఉన్నామంటే, ఇవాళ ఈ స్వాతంత్ర భారతంలో 78 ఏళ్ల స్వాతంత్ర భారతంలో 50 ఏళ్లకు పైగా పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ చేయనటువంటి అనేక నూతన సంస్కరణలు తీసుకొచ్చింది నరేంద్ర మోదీ గారు ప్రధాని అయిన తర్వాత. ఒకవైపు సంక్షేమం, అభివృద్ధి, మరొక వైపు రక్షణ, భద్రత, అదే లక్ష్యంగా ఈరోజు 15వ ఆర్థిక దేశంగా ఉన్నటువంటి మన ఈ భారతదేశాన్ని 4వ ఆర్థిక దేశంగా నిలబెట్టడమే కాకుండా రేపు ప్రపంచ దేశాలకి విశ్వగురువు స్థానంలో మన భారతదేశాన్ని నిలబెట్టడానికి వారు చేస్తున్నటువంటి అకుంఠిత కృషి ఎనలేనిదిగా ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ వారు ఎంతోమంది భారతీయుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచేటటువంటి వ్యక్తిగా ఈరోజు దేశం గర్వపడతా ఉన్నది. ఈ దేశ చరిత్రలో ఇల్లు కుటుంబం లేనటువంటి వ్యక్తి ప్రధానిగా ఎవరన్నా ఉన్నారంటే అది నరేంద్ర మోదీ గారు. ఈ దేశం, వారి ఇల్లు, దేశంలో ఉన్నటువంటి ప్రజలే ఈరోజు వారి కుటుంబ సభ్యులుగా భావించి దేశం కోసం, ధర్మం కోసం మాత్రమే ఇవాళ వారు చేస్తున్నటువంటి కృషిని నిజంగా కూడా యావత్ భారతావని హృదయాల్లో పెట్టుకుంటా ఉన్నది.
కాగా ఈ శిబిరంలో సుమారు 100 మంది స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో BJP నాయకులు ఊరగొండ అపర్ణ, మామిడి వీరేశం, బాలసాని సత్యం గౌడ్, లయన్స్ క్లబ్ ప్రతినిధులు B Ellappa, M Saraiah, M Rajendra Kumar, K Rajender, D Anjaneyulu, G Raju, T Chakravarthy తదితరులు పాల్గొన్నారు.